కావ్య టీషర్ట్ ప్యాంటు వేసుకొని బయటికి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, నిన్ను ఎప్పుడూ ఇలాంటి డ్రెస్సుల్లో చూడలేదు, అయినా నువ్వు ఇప్పుడు కూడా ఇలా బాగున్నావు కావ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కళ్యాణ్ కూడా, అవును అప్పు ఇంతకుముందు ఇలాగనే ఉండేది, తర్వాత సర్లే చీరలు కడుతుంది నాకు నచ్చినట్లుగా ఉంటుంది అని అనుకునే లోపే మళ్ళీ ప్రెగ్నెంట్ అయింది తిను, మళ్ళీ ఆ డ్రెస్సుల్లోనికే వచ్చేసింది అని చెప్పేసి అయితే అప్పుని హేళన చేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అప్పు అయితే చాలా కోపంగా కళ్యాణ్ వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం సరే ఇలా ఉండటం నాకు నచ్చటం లేదు అని చెప్పేసి అయితే తన రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో బయటకు వచ్చి చూసేసరికి అక్కడ స్వప్న చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కావ్య అయితే, ఏంటి నిన్ను ఎప్పుడు నేను ఇలా చూడలేదు, మొదటిసారిగా ఇలా చూస్తున్నాను, ఎందుకు బాధపడుతున్నావు ఇంతగా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న స్వప్న మాత్రం, ఇప్పుడు నా బాధల్లోకి నిన్ను తీసుకొని వచ్చి నా ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడం అంత కరెక్ట్ కాదు, నువ్వు ప్రశాంతంగా ఉండు అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఎందుకో బాధపడుతుంది కానీ తెలియటం లేదే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న స్వప్న రాహుల్ దగ్గరికి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రాహుల్ అయితే ఇదిగో వీటి మీద సైన్ చెయ్యి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న స్వప్న ఏంటివి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్, ఇంకేంటి ఇవి డైవర్స్ పేపర్స్, నీతో ఉండటం నా వలన కాదు, నిన్ను ఇంకా విడిపించుకోవాలనుకుంటున్నాను, అందుకే ఈ పేపర్స్ తీసుకొని వచ్చాను, నువ్వు దీని మీద సంతకం చేస్తే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న స్వప్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్ మాత్రం, అవును నీతో ఉండటం నా వలన అయితే మాత్రం కాదు, ఇక నేను నిన్ను భరించలేను, నీతో ఉండలేను, నీకు నాకు ఇక మరి వద్దు అని దీని మీద సంతకాలు చేసేసాయి అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న స్వప్నం.